అలాగేనండి.
ఆ, రామారావు, నువ్వు కూడా నాలాగా బొచ్చు టోపీ పెట్టవయ్యా, బాగుంటుంది. ఆ.
రెడ్డి గారి దగ్గరికి బ్రదరు.
అవును.
నా భోజనం టికెట్లు అయిపోయాయి, వీలైతే ఒకటి.
నాకు కూడా.
దాందే ఉంది, ఇక్కడ పెడుతున్నా, తీసుకోండి.
All the best brother.
నమస్కారం అండి.
ఓ, వచ్చావా? కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. టైం సెన్స్ బాగుంది. అవును, నువ్వు ఉండేది ఎక్కడా?
థౌజండ్ లైట్స్ దగ్గర.
అంటే ఇక్కడికి ఐదు మైళ్ళు ఉండదు?
ఏడు మైళ్ళండి.
మరి మోటార్ సైకిల్ లాంటిది ఏమైనా ఉందా?
లేదండి, నడుచుకుంటూనే వచ్చాను.